ISRAYELU YESUPOGU.
పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాధుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధి నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము.
నవ్వుతా ఎందుకు కొడతా.
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిర్మలమైన నీ మనసు నా అంకితం చేశావు, నీతోనే జీవి జీవింప నన్ను కొనిపోవేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
చప్పట్లు కొట్టండి మీ పిల్లకి.